సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ న్యాచురల్ పద్ధతుల్లో చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ my patients నా ప్రాక్టీస్లో నేను చూసేటప్పుడు న్యాచురల్గా ఏదైనా ఉంటుందా, న్యాచురల్గా ఏదైనా చేయొచ్చా, న్యాచురల్గా డైట్ తీసుకోవచ్చా, ఇలాంటివి నన్ను చాలాసార్లు అడుగుతారు, చాలామంది అడుగుతారు. సో ఓవరాల్గా in the society more than medication, more than surgical intervention, వీళ్ళకి ఈ న్యాచురల్ పద్ధతుల్లో చేస్తే హ్యాపీనెస్ అన్నది ఉంటుంది. ఎందుకంటే ఊబకాయం మేనేజ్మెంట్లో మీరు గుర్తుంచుకోవాల్సింది రిలాక్సేషన్, రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలామందికి మెడిసిన్స్ తీసుకోవడం ఇష్టం లేదు, దానివల్ల నేను స్ట్రెస్ క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఆ కారణంగా మనం ఏం చేయాలి అంటే న్యాచురల్ పద్ధతుల్లో అడాప్ట్ చేసుకోవడం అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. ఈ న్యాచురల్ పద్ధతుల్లో ఆల్రెడీ మనం మాట్లాడిన థింగ్స్ ఏమున్నాయి, ఈ డైటు, తర్వాత ఎక్సర్సైజు, యాక్టివిటీ, వాటర్ ఇంటేకు, ఇవన్నీ చేస్తూ కూడా ఇంకా మనకి ప్రాబ్లం వస్తుంది, రివర్సిబిలిటీ కావట్లేదు, టార్గెట్ రీచ్ కావట్లేదు, ఇలాంటివి హెల్త్ రిస్క్స్ పెరుగుతూ వస్తున్నాయి, లైఫ్ స్టైల్ మీద కాకుండా లైఫ్ మీద థ్రెటన్ అవుతుంది. ఇలాంటివి జరిగినప్పుడు other measures like medication, like surgical intervention ఇవి చేయాల్సిన అవసరం వస్తుంది అప్పుడు. సో అది at the discretion of the doctor. So ఆ డాక్టర్ని మీరు అడిగాని అడిగితే వాళ్ళు సలహాలు ఇస్తారు. ఆ ప్రకారం మీరు మెడిసిన్ తీసుకుంటారా, సర్జరీ తీసుకుంటారా అనేది డెసిషన్ అనేది జరుగుద్ది అక్కడ.